ఓర్పులో ఫలించిన, ప్రేమలో ఫలించిన, సమాధానం మానవుడు. మనం చూసి సంతోషపడేవాడు దేవుడు. మనము ఆయనలో ఫలిస్తే ఇంకా ఎక్కువగా ఫలింపునిస్తా ఉన్నాడు ఆయన. ఒకవేళ ఫలించకపోతే తీసి పారవేస్తానన్నాడు.
పారవేయను.
ఇంకా చదువమ్మా.
ఫలించు ప్రతి తీగ
ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలింపవలెనని దానిలో నుండి పనికిరాని తీగలను తీసివేయను.
మరీ ఎక్కువగా ఫలింపవలెనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయు తీసివేయును.
మీరు ఇంటి దగ్గర బాగా ఆడవాళ్ళు కాబట్టి గులాబీ మొక్కలు వేస్తూ ఉంటారు ఎక్కువ చాలా మంది. ఆ గులాబీ మొక్కలకు కావలసిన సారం ఏది ఉంటుందో మట్టి, ఆ మట్టి వేసి దాని మీద రైతు అయితే ఎరువు వేస్తారు కానీ మనం ఎరువు వేయం.
ఎరువు.
కోడిగుడ్డు తొక్కలు, ఉల్లిపాయ తొక్కలు
ఉల్లిపాయ చేపలు కడిగిన నీళ్ళు.
ఏమా ఎందుకు వేద్దాం?
చ
దానికి సారం కావాలి.
మొక్క ఎదగాల.
ఆ సారం ఉంటేనే ఆ మొక్కలోని జీవం తీసుకొని ఫలితాన్ని ఇస్తుంది. కనుక ఆ సారం గురించి మనం ఏం చేద్దామంటే ఇవన్నీ వేస్తాం. అలాగే మనం ఫలించినందుకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎటువంటి సారాన్ని వేశారు మనకి చెప్పండి? మనం ఫలించినందుకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన మీద చూపించిన సారం ఏంటంటే ప్రేమ. ఏంటి?
ప్రేమ.
ప్రేమ. ప్రేమ అనే ఎరువును మన మీద వేశారు ఆయన. ప్రేమ అనే ఎరువును వేస్తే ఏంటి, అక్కడి నుంచి గులాబీ మొక్క లాంటి ఆనందకరమైన జీవితంలోకి మనం బయటకు వచ్చాం. హల్లెలూయా కదా? అవునంటారా కాదంటారా? మనం మనం ఫలిస్తే ఆయన ఇంకా ఎక్కువగా ఫలింపజేస్తాడు. మనం ఫలించలేదు అనుకోండి, తీసి పారవేస్తాడు. నాలో ఫలించు ప్రతి తీగను మరి ఎక్కువగా ఫలింపచేసును, ఫలింపని ప్రతి తీగను తీసి పారవేయను. ఇంకా చదువమ్మా.
నేను మీతో చెప్పిన మాటలను బట్టి
నేను మీతో చెప్పిన మాటను బట్టి మీరు ఇప్పుడు పవిత్రులై ఉన్నారు.
మీరు ఇప్పుడు పవిత్రులై ఉన్నారు. నా యందు నిలిచి ఉండుడి, మీ యందు నేనును నిలిచి ఉందును.
నా యందు నిలిచి ఉండుడి, మీ యందు నేను నిలిచి ఉందును.
తీగే ద్రా తీగ ద్రాక్షవల్లి ద్రాక్షవల్లిలో నిలిచి ఉన్నది కానీ తన
ఆ తీగ తీగ ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటేనే గాని ఎలాగ ఫలించదో, తనంతట తాను ఎలాగ ఫలించదో, మీరును
అలాగే నా యందు నిలిచి ఉంటేనే కానీ మీరును ఫలింపరు.
నా యందు నిలిచి ఉంటేనే గాని ఫలింపరు. దేవుడు ఏమన్నా ఇప్పుడు మనం ఫలించాలనుకున్నామా, ఫలించకూడదు అనుకుంటున్నామా?
ఫలించాలని.
ఫలించాలనుకున్నా.
ఏమండి, ఎంత శ్రమపడి అలసిపోయి పనులు చేసుకొని మేడం దగ్గర అలసిపోయి సొలసిపోయి రాత్రి శుభ్రంగా ఫ్యాన్ వేసుకొని ఫ్యాన్ కింద పడుకొని నిద్ర తీరిన తర్వాత ఉదయం గ్లామర్ పికప్ చేసుకొని శుభ్రంగా స్నానం చేసి ఫ్యాన్ లవ్లీ పూసుకొని మంచి వస్త్రములు ధరించుకొని దేవుని మందిరం రావాల్సిన మనము ఈ రాత్రికాల సమయం ముందు మన శరీరమును నలగ కొట్టుకున్నందుకు వచ్చాం ప్రభు యేసుక్రీస్తు పేరట. హల్లెలూయా.
హల్లెలూయా.
యేసుక్రీస్తు పేట మన శరీరము నలగొట్టుకుని వచ్చాము. పరలోక రాజ్యములో ధనము సమకూర్చుకున్నాం మనం. పరలోక రాజ్యములో ఎక్కడ?
పరలోక రాజ్యం.
ఆయన రాజ్యంలో సమయాన్ని ఆయన చేతులకు అప్పచెప్తున్నాం. ప్రభువా, ఇదిగో ఈ సమయాన్ని మేము వ్యర్థముగా మంచాల మీద పడుకోకుండా, ఈ సమయాన్ని వ్యర్థముగా టీవీ వైపు మన దృష్టిని మళ్లించుకోకుండా, ఈ సమయం కాలక్షేపణ చేయకుండా, ఈ సమయము మా నిద్ర అనే భయంకరమైన శత్రువును మేము దాన్ని ఓర్చుకుంటూ మీతో బ్రతుకుటకు, మీతో జీవించుటకు, మీతో ఉండుటకు ఇష్టపూర్వకంగా మాకు మేముగా సమర్పించుకొని మా శరీరమును, అవయవాలు ప్రతిదీ మీ సన్నిధానంలో పెట్టి ఉన్నాం. అందుకని వచ్చి మనం అందరం ఇప్పుడు మనం ఫలించినందుకు వచ్చాం. మనం ఫలించినందుకు వచ్చాము అంటే ఈ రాత్రికాల సమయం మనం దేనికి సిద్ధపడుతున్నామంటే రేపు పొందబోవు ప్రభు బల కొరకు. సంపూర్ణ రాత్రి ప్రార్థన అయింది. మనం ఎందుకు అందరం కూడా సిద్ధపాటు ప్రార్థన అంటారు దీన్ని, చాలా మంది సిద్ధపాటు కూడిక అంటారు. సిద్ధపడి ప్రభు బల తీసుకోవాలి. మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు, ఏదైనా ఎక్కడికైనా మనము ఒక ప్రయాణంకి వెళ్ళినప్పుడు మనం ఏం చేస్తాం? ముందుగా మనకు కావలసిన ప్రతి వస్తువులు కూడా సిద్ధపాటు చేసుకుంటాం.
అదే కదా.
మన వస్త్రములు, మనకు కావలసిన ప్రతి వస్తువులు ప్రతిదీ సిద్ధము చేసుకొని అప్పుడు మనం ప్రయాణం బయలుదేరుతాం, ఈవెన్ డబ్బులతో సహా.
ఐటమ్
సో సిద్ధపాటు లేని జీవితం మనలో లేకపోతే మనం ముందుకు వెళ్ళలేం, ఆత్మీయ జీవితంలోకి వెళ్ళలేం. అందుకని ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దగ్గర మనం వెళ్ళినప్పుడు ఆయన పరిశుద్ధ రక్తమును, ఆయన పరిశుద్ధ యొక్క శరీరమును మనము రేపు ఉదయకాల సమయంలో భుజించడానికి సిద్ధంగా ఉన్నాం. అది తీసుకునే ముందు మనం ఎలాగ ఉండాలి? ఎలాగ ఉండాలి?
పరిశుద్ధంగా.
పరిశుద్ధంగా. ఆ రోజు ఉంటే సరిపోద్దా?
డైలీ ఉండాలి.
ఆ రోజు ఉంటే సరిపోదు, ఎప్పుడూ ఉండాలి మనం.
జీవితకాలము ఉండాలి.
సదా
జీవితకాలం అంతయు.
హల్లెలూయా.
సదాకాలం
మనం జీవించు కాలమంతయు పగలైనను రాత్రైనను, పగలైనను రాత్రైనను పరిశుద్ధముగా ఉండాలి.
రాత్రి
మనం పరిశుద్ధముగా ఉండడానికి మనం ఏం చేయాలి? ఫస్ట్ మనం పరిశుద్ధంగా ఉండడానికి ఏం చేయాలంటే దేవుని వాక్యమును హృదయములో భద్రపరచుకోవాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని మాటను మనం హృదయంలో భద్రపరచుకోవాలి. యోహాను సువార్త పన్నెండో అధ్యాయము ఇరవై నాలుగో వచనం ఒకసారి. యోహాను సువార్త పన్నెండో అధ్యాయం ఇరవై నాలుగో వచనం.
గోధుమ గింజ భూమిలో పడి
యోహాను సువార్త.
ఉమ్, ఆ, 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 అది గోధుమ గింజ ఏం చేస్తుందట?
చావకుండిన ఎడల అది ఒంటిగానే ఉండును. అది చచ్చిన ఎడల విస్తారంగా ఫలించును.
భూమిలో పడి చావకుండా
ఏ విత్తనమైనా సరే భూమిలో వేయకుండా ఫలిస్తుందా?
ఫలించు.
ఫలించదు.
ఫలించదు. అది ఫలించడానికి ముందు అది ఏం చేయాలా?
చావాలి.
చావాలి.
సావాలి.
చావాలి, చావాలి. నిర్జీవ క్రియలు ఉన్నాయి లోకంలో. నిర్జీవ క్రియల విషయంలో మనం ఏం చేయాలి? చావాలి.
చావాలి.
నిర్జీవ క్రియల విషయంలో మనం చావకపోతే ఫలించలేము. పరలోక రాజ్యంలో మనకు ఫలితం లేదు, ఇహలోకంలో కూడా మనకు ఫలితం లేదు. క్రైస్తవులుగా మనం బ్రతకొచ్చు, దేవుని సన్నిధికి వెళ్ళొచ్చు, ఆదివారం కూడికలకి వెళ్ళొచ్చు, ఉపవాస ప్రార్థనలు చేయొచ్చు, సంపూర్ణ రాత్రి ప్రార్థనలు పాల్గొనొచ్చు, అనేక సువార్త మీటింగులకు మనం వెళ్ళొచ్చు. కానీ కానీ వాక్యం అనే బీజమును హృదయంలో భద్రపరుచుకొని ఆ బీజము ద్వారా మనం నూతన జీవితము ప్రారంభించకపోతే, మారు మనసు కలిగి బ్రతకకపోతే, మనలో మార్పు చెందకపోతే ఎన్ని సంవత్సరములు దేవుని మందిరంకి వెళ్ళినా సరే మనం వ్యర్థమే. అయ్యో నేను బాప్తిసం పొందుకొని పదిహేను సంవత్సరాలకు ఎక్స్పీరియన్స్ అండి. ఆయనకి ఎక్స్పీరియన్స్ కాదు కావాల్సింది. దేవునికి ఏం కావాలట? హృదయం కావాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి ఏం కావాలి? మన హృదయం కావాలి. అది ఎలా కావాలి? పరిశుద్ధంగా కావాలి. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక కొన్ని మాటలు మరొక మాట జ్ఞాపకం చేసుకుందాం.
హల్లెలూయా.
మొదటి యోహాను పత్రిక నుంచి ఒకటో అధ్యాయం ఇరవై నాలుగు చదువమ్మా. మొదటి యోహాను పత్రిక నుంచి
మొదటి యోహాను పత్రిక ఒకటో అధ్యాయం
ఒకటి ఇరవై నాలుగు
మొదటి పత్రికలో లేదండి.
లేదా ఒకటి రెండు నాలుగు రెండు
ఒకటి రెండు నాలుగు.
హృదయమున తలంపుల్లో ఉంచుకోవాలి.
చెప్పండి. మనం విన్న వాక్యం ఎక్కడ ఉండాలి? మనం ఉన్న వాక్యము హృదయంలో ఉంచుకోవాలి.
తలంపులు ఉంచుకోవాలి.
హృదయంలో ఉంచుకున్న వాక్యం ఏం చేస్తుందంటే మనం ఎక్కడా కూడా పడిపోకుండా కాపుదలిస్తుంది.
గుర్తు చేసు.
ఎక్కడా కూడా పడిపోకుండా. అదే పా అదే మాట మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయము మొదటి పదో అధ్యాయము పన్నెండవ వచనం రాయబడి ఉంటుంది. అదే మాట చూడండి, మొదటి కొరింథీ పత్రిక పదో అధ్యాయం పన్నెండవ వచనం.
పది పన్నెండు.
తాను నిల్చున్నాను తాను నిల్చున్నాను ప్రతి తలంచువాడు పడుకున్నట్లు జాగ్రత్తగా చూసుకోవాలను.
తాను నిలుచున్నానని తలంచుకొనువాడు పడకుండానట్లు జాగ్రత్తగా చూచుకొనవలెను. సా హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
నేను దేవుని మందిరానికి వెళ్తున్నాను, రాత్రంతా ప్రార్థన చేస్తున్నాను, ఉపవాసాలు ఉంటున్నాను అని అనుకున్న ప్రతి ఒక్కడు కూడా ఎక్కడా కూడా పడిపోకుండా జాగ్రత్తగా చూసుకోవాలంట.
సాధా సాధారణముగా
హల్లెలూయా. ఎక్కడ కూడా పడిపోకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. సాధారణముగా మనుషులకు కలుగు శోధనలు మరి ఏది సాధారణముగా మనుషులకు వచ్చే శోధన తప్ప ఏది దానికి మించి అధికంగా ఏది మనకు సంభవించలేదు.
శోధన తప్ప మరి ఏదియు మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగిన వాడు.
దేవుడు నమ్మదగిన వాడు.
మీరు సహింపగలిగినంత కంటే
మీరు సహింపగలిగినంత మాత్రమే ఎక్కువగా ఆయన మిమ్మల్ని శోధింపనీయడు.
ఎక్కువగా ఆయన మిమ్మల్ని శోధింపనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకుని మార్గమును కలగచేయును.
ఇంతే కాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా ఏమో తప్పించుకునే మార్గమును దయచేయము. శోధనతో తప్పించుకునే మార్గం ఎక్కడ దొరుకుతుంది మనకి?
దేవుని యొద్ద దొరుకుతుంది. ఓకే, దేవుని యొద్ద ఎలా దొరుకుతుంది? మార్కు సువార్త ఐదో అధ్యాయము ఇరవై ఆరవ వచనము, ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు. మార్కు సువార్త ఐదో అధ్యాయము తొమ్మిదో అధ్యాయం, మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయము తొమ్మిదో అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు.
వెంటనే ఆ చిన్నవాని తండ్రి నమ్ముచున్నా నమ్ముచున్నాను, నాకు అపనమ్మకం ఉండకుండా అపనమ్మకము ఉండకుండా సహాయం చెయ్యమని
నాకు అపనమ్మకం ఉండకుండా నాకు అపనమ్మకం ఉండకుండా సహాయం చేయమని బిగ్గరగా చెప్పాను.
బిగ్గరముగా చెప్పెను.
చెప్పమ్మా, ఇంకా చదువు.
జనులు గుంపు కూడి తన యొద్దకు పరిగెత్తుకొని వచ్చుట యేసు చూచి, చెవిటి దెయ్యమా, వీనిని వదిలిపోమ్మ వదిలిపోమ్ము, ఇక వీనిలో ప్రవేశింపవద్దని నీకు ఆజ్ఞాపించున్నానని చెప్పి ఆ అపవిత్రాత్మను గద్దించెను.
జనులు గుంపు కూడి తన యొద్దకు పరుగెత్తుకొని వచ్చుట ఏవాడు అయినా చెవిటి దెయ్యమా, వీనిని వదిలి పొమ్ము, ఇక వీడిలో ప్రవేశింపవద్దని ఆజ్ఞాపించుచున్నాను అని చెప్పి ఆ పవిత్రాత్మను గద్దించెను. వెంటనే అప్పుడు అది కేకలు వేసి వాణ్ణి ఎంతో విలవిలలాడించి ఆ వదిలిపోయెను.
అప్పుడు అది కేక వేసి వా వానినెంతో విలవిలలాడించి వదిలిపోయెను. అంతటా వాడు చచ్చిన వాని వలె ఉండెను.
అంతట వాడు చచ్చిన వాని వలె నుండెను.
కనుక అనే అనేకులు వాడు చచ్చిపోయెననిరి.
కనుక అనేకులు వాడు చచ్చిపోయాడని, అయితే యేసు వాని చేయి పట్టి వాని లేవనెత్తగా వాడు లేచి నిలబడెను.
అయితే యేసు వాని చెయ్యి పట్టి వాని లేవనెత్తగా వాడు నిలువబడెను.
ఇంకా ఆయన ఆ ఆ ఆ
ఆయన ఇంటిలోనికి వెళ్ళిన తర్వాత ఆయన శిష్యులు, మేమెందుకు ఆ దెయ్యములను వెళ్ళగొట్టలేకపోతిమని ఏకాంత
ఆ ఆపమ్మ చాలు. ఇప్పుడు శిష్యులు ఎవరితో ఉన్నారు?
దేవుడు
యేసుతో ఉంది.
యేసుతోనే ఉన్నారు. ఈరోజు మనం ఎక్కడున్నాము?
దేవుడి మందిరములో.
దేవుని సన్నిధిలో ఉంది.
దేవునితోనే ఉన్నాం. సో మన వల్ల ఎందుకు కార్యం జరగట్లేదు? శిష్యులు కూడా దేవుడితోనే ఉన్నారు. కానీ శిష్యులు దేవుడితో ఎలాగున్నారో ఈరోజు మనం కూడా అలాగే ఉన్నాం. శిష్యులు పరిపూర్ణతతో దేవుడితో లేరు. యేసుని వెంబడిస్తున్నారు, యేసు సూచక్రియలు చూస్తున్నారు, అద్భుత కార్యాలు చూస్తున్నారు, ఆయన పెట్టిన ప్రతి ఆహారం తింటున్నారు, ఆయనే వెంబడిస్తున్నారు. కానీ ఈ లోపల హృదయపూర్వకంగా దేవుని నిన్ను వెంబడించట్లేదు. అందుకనే వాళ్ళు ఆ కార్యం చేయలేకపోతున్నారు. అక్కడ ఎందుకు చేయలేకపోతున్నారంటే వాళ్ళు ఒక బలహీనత ఉంది. ఏ బలహీనత? యేసుప్రభు మాట్లాడతారు, చదువు మీ సార్. అందుకు యేసు
అందుకు ఆయన
అందు చదువు
అయితే యేసు వాని చెయ్యి పట్టి వాని లేవనెత్తగా వాడు నిలబడెను. ఆయన ఇంటిలోనికి వెళ్ళిన తరువాత యేసు శిష్యులు, మేమెందుకు ఆ దెయ్యం వెళ్ళగొట్టలేకపోతిమని ఏకాంతంగా ఆయనను అడిగిరి.
అడిగిరి.
అందుకు ఆయన, ఏకాంత ప్రార్థన వలనే గాని మరి దేని వలనైనను ఈ విధమైనది వదిలిపోవుట అసాధ్యమని వారితో చెప్పెను.
అందుకు ఆయన హల్లెలూయా హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
శోధన తప్పించుకునే మార్గం ఎక్కడ ఇచ్చాడు దేవుడు మనకి? కృప ఎక్కడ ఇచ్చాడమ్మా?
విశ్వాసం విశ్వాసం ద్వారా.
శోధన తప్పించుకునే మార్గం ఎక్కడి నుంచి ఇచ్చాడు?
ప్రార్థన ద్వారా.
విశ్వాసం ద్వారా, ప్రార్థన ద్వారా.
ప్రార్థన ద్వారా ఇచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా.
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 శోధనను తప్పించుకునే మార్గం దేవుడు ఎక్కడిచ్చాడు మనకి?
ప్రార్థన
ప్రార్థన
ప్రార్థన ద్వారా.
ద్వారా.
ద్వారా ఇచ్చాడు. ఒక దెయ్యాన్ని అనేక సంవత్సరములు బట్టి వేధిస్తూ, బలహీనపరుస్తూ, తరచుగా నీళ్ళలోను అగ్నిలోను పడిపోతున్న వాణ్ణి, సంఖ్యలు తెంచుకుంటున్న వాణ్ణి, ఎందరూ వచ్చినా పట్టుకున్న పట్టుకోలేకపోయిన వాణ్ణి యేసు రాగానే యేసుక్రీస్తు వారు తనని ఆ దెయ్యము నుంచి విడుదల కలుగ చేశారు. యేసుక్రీస్తుకి ఆ శక్తి ఎక్కడి నుంచి వచ్చింది చెప్పండి?
తండ్రి దగ్గర నుంచి.
మత్తయి సువార్త నాలుగో అధ్యాయం రాయబడింది అన్నమాట. మత్తయి సువార్త నాలుగో అధ్యాయం రాయబడి చూడండి.
పరిశుద్ధాత్మ.
పరిశుద్ధ తన తండ్రి దగ్గర.
పరిశుద్ధాత్మ కాదు, యేసు ఎక్కడికి వెళ్ళి ప్రార్థన చేస్తున్నాడు? నలభై దినములు ఉపవాసం ఉండి
ఏది?
అప్పుడు యేసు అపవాది చేత
అప్పుడు యేసు అపవాది చేత,
శోధింపబడుటకు.
శోధింపబడుటకు
చూడండి, యేసు ఎవరితో శోధించబడుతున్నాడు?
సాతాను.
అపవాది చేత.
యేసుక్రీస్తు దేవుడు కదా. దేవుణ్ణి కూడా మానవ రూపంలో ఉన్నాడు కాబట్టి మానవుడికున్న ప్రతి బలహీనత ఏంటో అన్నది సాతానుకు తెలుసు. ఆ బలహీనతను పట్టుకుంటే మానవుడు వెంటనే పడిపోతాడు. ఆ పడిపోయిన వాడిని బట్టి సాతానుడు సంతోషపడతాడు. దేవుని రాజ్యం ముందుకెళ్ళి దేవుని ముందుకెళ్ళి కాళ్ళను ఎగరేస్తాడు. ఇదిగో నువ్వు అనుకున్న బిడ్డ చూసావా ఎలాగ జారి పడిపోయాడో అని అనిపించుకున్న కొరకు, ఆ మెప్పు కొరకు అనేక ప్రయత్నములు చేస్తూ యేసుని వెంబడిస్తూ యేసుక్రీస్తు వారి శరీరంలో బలహీనత ఎప్పుడైతే వచ్చిందో అపవిత్ర ఆత్మచేత శోధించబడుతూ అరణ్యంలోకి వెళ్ళిపోయాడు ఆయన. చదవమ్మా పాస్టమ్మ గారు, అన్నమ్మ గారిని చూడగలరు, చదువు.
నలువది దినములు నలువది రాత్రులు ఉపవాసం ఉండిన పిమ్మట
నలువది దినములు నలువది రాత్రులు. ఎన్ని రోజులు?
నలభై సంవత్సరం నలభై సంవత్సరాలు
నలభై పగళ్ళు నలభై
నలభై రాత్రులు
పగలు
రాత్రులు. ఒక్క రోజు ఉపవాసం ఉంటే
నలభై దినాలు.
నలభై దినాలు
ఒక్క రోజు ఉపవాసం ఉంటే కళ్ళు తెలేస్తాం.
వెళ్ళిపోతాం.
తెలియదు కానీ మన సిద్ధపాటు జీవితము ఆయన రాజ్యంలోకి మనకి చేరుతుందని ఆయన ఉద్దేశం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక మన జీవితంలో అనేకమైన కార్యములు జరగనందుకు మనకి ఏది అవసరం అంటే ముఖ్యంగా కావాల్సింది ప్రార్థన.
ప్రార్థన.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
చెట్టుకి నీరు ఎంత ప్రాముఖ్యమో, మట్టి ఎంత ప్రాముఖ్యమో, అలాగే మనిషికి జీవితానికి ప్రార్థన, వాక్యము అనేది ప్రాముఖ్యం. వాక్యం వినడం వల్ల మనిషిలో ఉన్న లోపాలు బయలుపరచబడతాయి.
మనసులో ఉన్న దురభిప్రాయాలు బయలుపరచబడతాయి. మనసులో ఉన్న అనేకమైన అపవిత్ర గుణాలు బయలుపరచబడతాయి. వాక్యము మాట్లాడుతుంది కాబట్టి. సో వాక్యము మాట్లాడమంటే ఈ వాక్యమును అందరూ అనుకుంటామంట మనం అందరం కూడా. ఈ పరిశుద్ధ గ్రంథంలో నాకు ఈ భక్తులు చక్కగా వాళ్ళ జ్ఞానము దేవుడిచ్చి దాన్ని రాసి అందులో పెట్టాడు కనుక ఆ భక్తులు ఆ జ్ఞానంతో రాశారు అని మనం అందరం మన ఉద్దేశపూర్వకంగా చెప్తాం. ఆది కాండము, నిర్గమకాండము, లేవ్యకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశ
సంఖ్యాకాండం.
ద్వితీయోపదేశ
కాండము ఎవరు రాశారు రాయరా బాబు అంటే మోసే రాశారని చెప్తాం. దావీదు కీర్తనలు ఎవరు రాశారంటే దావీదు కొన్ని రాశాడు, మోసే కొన్ని రాశాడని చెప్తాం. కోరహు కుమారుడు కొన్ని రాశాడని చెప్తాం. యోహాను సువార్త ఎవరు రాశారంటే యోహాను భక్తులు రాశారని చెప్తాం. అలాగే రోమపత్రిక ఎవరు రాశారంటే అపోస్తుల పౌలు భక్తులు రాశారని చెప్తాం. లూకా సువార్త ఎవరు రాశారంటే పౌలు గారు కాదు, లూకా సువార్త ఎవరు రాశారంటే చెప్పమ్మా డాక్టర్ లూకా గారు రాశారు.
పౌలు గారు.
లూకా సువార్త లూకా రాశారు. అపోస్తుల కార్యాలు లూకా రాశాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అలాగే మనం చెప్పగలుగుతాం. వాస్తవానికి ఆ జ్ఞానము దేవుడు ఆ సమయం ముందు వాళ్ళకి ఇచ్చి దాన్ని రాయించాడు. అందుకే నా మాట గురించి యోహాను సువార్త మొదటి అధ్యాయంలో మొదటి మాట చక్కని మాట ఉంటుంది. ఆ వాక్యం ఎవరు దాన్ని చదువుతాం. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము.
వాక్యమే దేవుడై ఉన్నాను, దేవుడై ఉన్నాను,
ఇప్పుడు వాక్యాన్ని మనం ఎలా అంగీకరించాలి?
దేవుడే.
నేను చెప్పిన, కృపా చెప్పిన, అన్నమ్మ గారు చెప్పిన, విజయమ్మ గారు చెప్పిన, డేవిడ్ చెప్పిన, కుమార్ చెప్పిన వాక్యాన్ని మనం ఎలా అంగీకరించాలి?
ఎవరు చెప్పినా
దేవుడై ఉన్నాను.
దేవునిగా అంగీకరించాలి. చెప్పేవాడు కుమార్ కాదు, చెప్పేవాడు పాస్టర్ గారు కాదు. వాక్యము ఆ నోటంట వస్తున్న వాక్యాన్ని మనము దేవుని మాటగా మనం అంగీకరించాలి. హల్లెలూయా. కనుక మనము రేపటి దినము కొరకు సిద్ధపడే దినములో మన హృదయము పరిశుద్ధముగా ఉండాలని, మనం పరిశుద్ధముగా మన శరీరమును పరిశుద్ధంగా ఉంచుకోవాలని, ఆ ఉంచుకున్న శరీరముతోనే ప్రభు బలలో మనము చేయి పెట్టాలని ఆయన ఉద్దేశం. హల్లెలూయా. అందుకనే ఒకటి పేతురు పత్రిక ఒకటో అధ్యాయము పద్నాలుగో వచనంలో ఒక మాటను చదువుదాం. మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయం పద్నాలుగో వచనం.
మీరును పరిశుద్ధులై ఉండుడని.
ఇదే వాక్యాన్ని దేవుడు నిర్గమకాండములో బయలుపరుస్తాడు. నేను పరిశుద్ధుడినై ఉన్నాను.
మీరు పరిశుద్ధులు.
నేను ఎలా ఉన్నాను? చాలా పవిత్రంగా ఉన్నాను. చాలా పవిత్రంగా ఉన్నానంటే నా శరీరంలో ఇంచుమించు చాలా అవయవాలు ఉన్నాయి. చాలా అవయవాలు ఉన్నాయి. ఎన్ని అవయవాలు ఉన్నాయి? పైన ఒక పెద్ద మెదడు ఉంది, వెనకతల చిన్న మెదడు ఉంది, ముందు రెండు కళ్ళు ఉన్నాయి, పక్కన రెండు చెవులు ఉన్నాయి, ఆ ముందు ఒక ముక్కు ఉంది, దానికి రెండు నాసికా రంధ్రాలు ఉన్నాయి, ఆ కింద కంఠం ఉంది.
కంఠం ఉంది, ఆ కిందకి వెళ్ళిపోతే ఇప్పుడు భుజస్కంధాలు ఉన్నాయి, చేతులు ఉన్నాయి, ఎముకలు ఉన్నాయి, కాళ్ళు ఉన్నాయి, వీపు ఉంది, ఎన్నిపూస ఉంది, లివర్ ఉంది, కిడ్నీలు ఉన్నాయి, పేగులు ఉన్నాయి, ఇంకా గాలి బ్లాడర్ ఉంది. ఇన్ని రకాల అవయవాలన్నీ నాలో ఉన్నాయి. ఇన్ని రకాల అవయవాల్లో మనల్ని పాడు చేసే ప్రాముఖ్యమైన అవయవాలు ఏమైనా ఉన్నాయంటే నాలుగు మనం బాగా తీసుకోవచ్చు. నాలుగు. మొదటి కళ్ళు, నాలుగు కాదు మూడు. మొదటి కళ్ళు. నాయనా నేను పైకి వెళ్తున్నాను ప్రార్థన చేసుకున్నందుకు మీరు ఇక్కడ మెలకువగా ఉండి ప్రార్థన చేయండి అని చెప్పారు. చెప్పినప్పుడు ఈ ముగ్గురు భక్తులు ఏం చేస్తారంటే, యేసు ప్రభు ఎలా వెళ్ళిపోయాడు కాబట్టి అని చక్కగా ప్రార్థనలో కళ్ళు మూసుకొని అలా నిద్రలోకి వెళ్ళిపోయారు. నిద్రలోకి వెళ్ళిపోతే ప్రభు ప్రభు అయిన యేసుక్రీస్తు చింత ఏంటి? అయ్యో ఈ బిడ్డలు పడుకుని పోతే సమయం ముందు ఆ దుష్టులందరూ వచ్చేసి ముందుగా వీళ్ళని బంధించేస్తారు. వీళ్ళు బంధించేస్తే వీళ్ళని తీసుకెళ్ళిపోయి లోపల చెరసాలలో వేసేస్తారు. కనుక నా కోసం నన్ను బంధించడానికి వచ్చిన వాళ్ళని బంధించడం ఏంటి అని వాళ్ళ పాప భారాన్ని కూడా ఆయన మీద వేసుకున్నాడు. అంటే మన పాప భారాన్ని అంతా కూడా ఆయన భుజస్కంధాల మీద వేసుకొని ఆయన మోసుకొని పోయాడు. ఎక్కడికి? పరలోక రాజ్యం. అందుకని పాప భారం మోసుకున్న దేవుని
దేవుని గొర్రెపిల్ల.
దేవుని గొర్రె పిల్ల.
గొర్రె పిల్ల అని రాయబడుతుంది వాక్యం. ఎప్పుడైతే నిద్రలోకి జోకిపోయారో వెంటనే ప్రభు మెలకు వచ్చేసి ఆ దగ్గరకు వచ్చేసి, నాయన ఒక్క గడియ మీరు మరి చూడండి శోధనలో ప్రవేశింపకున్నట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయమని చెప్పారు ఆయన.
మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. ఆత్మ సిద్ధమే గాని శరీరం బలహీనమని పేతురుతో చెప్పింది.
శరీరం ఏం చేస్తుంది? ఆ అది హల్లెలూయా. ఇప్పుడు ఈ శరీరం ఏంటైంది? చాలా బలహీనం. ఎంత బలహీనం అంటే ఈ శరీరం ఎప్పుడు కూడా సుఖాలే కోరుకుంటుంది.
మత్తయి సువార్త ఇరవై ఆరు నలభై
ఈ శరీరం ఎప్పుడు ఆనందాన్ని కోరుకుంటుంది. ఈ శరీరం ఎప్పుడు సౌందర్యాన్ని కోరుకుంటుంది. కనుక మన శరీరంలో ఉన్న ఈ ప్రాముఖ్యమైన అవయవాలు అన్నిటికంటే పెద్ద అవయవం ఏంటంటే శరీరము, రెండోది లివరు. శరీరము ఇక్కడ మొదలుకొని కింద వరకు ఉంటుంది. లివరు ఇంచుమించు కేజీన్నర ఉంటుంది. మిగతా అవయవాలన్నీ చిన్న చిన్నవే ఉంటాయి. ఇంత పెద్ద శరీరము దీన్ని కాపాడుకోనందుకు దేని నుంచి పాడవుతుందంటే ఈ అవయవాల నుంచి పాడవుతుంది. కనుక మీ శరీరంని పాడవకుండా మీరు కాపు కాసుకుంటే మీ హృదయం పరిశుద్ధంగా ఉంటుంది. మీ చెవులు పాడవకుండా కాపు కాసుకుంటే మీ హృదయం పరిశుద్ధంగా ఉంటుంది. మీ నోటిని కాపు కాసుకుంటే మీ హృదయం పరిశుద్ధంగా ఉంటుంది. కనుక మీ అవయవాలు మీరు సరి చేసుకుంటే చాలు, మీరు పరిశుద్ధంగా బ్రతకగలరు అంటున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
యేసుక్రీస్తు వారు చాలా మంది స్త్రీలతో మాట్లాడారు. ఆయన చాలా మంది స్త్రీలతో చాలా మంది స్త్రీలతో ఓకేనా, పన్నెండు సంవత్సరాల రక్తస్రావం గల స్త్రీతో మాట్లాడారు.
మాట్లాడు.
దేవాలయంలో వ్యభిచారి స్త్రీతో మాట్లాడారు. వీళ్ళందరూ పాపులే మంచోళ్ళ?
పాపులు.
పాపులే కదా. మరి ఎంత పాపం ప్రజలతో తిరిగి ఆయన పాప మాలిన్యం అంటకుండా ఎలా బ్రతికారు?
కారణం ఏంటంటే తాను శరీరంలో ఉన్న అవయవాలు ప్రతిదీ కూడా పాపము కంటే పరిశుద్ధతను ఎక్కువ చూసాయి.
పరిశుద్ధ.
అంటే ఒక మనిషిలో ఉన్న లోపాన్ని చూసి వాడు పాపిగా గ్రహించి వాడి జీవితంలో మార్చకుండా మాట్లాడుతూ మనం ఆ మనిషిలో ఉన్న పాపాన్ని చూసి తన మార్పు చెందే విధంగా మాట్లాడేవాడు దేవుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
కనుకనే ఆమె అనేక మార్లు పాపం చేసుకుంటూ పోతూ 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 దేవాలయంలో పట్టబడింది. ఎప్పటి నుంచో కొన్ని సంవత్సరాల నుంచి పాపం చేస్తుంది. ఆ పట్టబడిన స్త్రీ దగ్గరికి వెళ్ళి ఆయన మాట్లాడుతున్న ప్రాముఖ్యమైన మాట ఏంటంటే, వీళ్ళందరూ ఎవ్వరు కొట్టలేదు అడుగుతుంది, కొట్టలేదు ప్రభువా, అయితే నేను కూడా నేనేమి చేయనమ్మా, ఇక మీదట నువ్వు పాపము చేయక అని అమ్మా అని పిలిచాడు.
పాపం చేయు.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు మన అక్కడ యేసుక్రీస్తు వారు పరిశుద్ధంగా జీవించినందుకు ఎటువంటి మాట వాడు ఆలోచించండి. అమ్మ అని పిలిచాడు. హల్లెలూయా. ఆమె ఎవరు? వాళ్ళందరూ ఏమన్నారు? వ్యభిచారి స్త్రీ అయ్యా, వ్యభిచారి స్త్రీ దేవాలయంలో పాపం చేస్తుంది, ఈ దేవాలయం చుట్టుపక్కలకు వచ్చి అనేకులు పాడు చేస్తుంది, మా పిల్లలు పాడవుతున్నారు, మా భర్తలు పాడవుతున్నారు, మా నాన్నలు పాడవుతున్నారు, మా అన్నదమ్ములు పాడవుతున్నారు, ఈమెను శిక్షించాలి. మోసే రాసిన ధర్మశాస్త్ర గ్రంథంలో ఉన్న ప్రకారం ఈమెను శిక్షించాలి. ఎలా శిక్షించాలి? రాళ్ళతో కొట్టి చంపమని ధర్మశాస్త్ర గ్రంథంలో రాయబడింది. కనుక రాళ్ళతో కొట్టి చంపుదామని ప్రతి ఒక్కరు పిల్లలు మొదలుకొని పెద్దవారి వరకు రాళ్ళని పట్టుకొని వచ్చి ఆమెను రాళ్ళతో కొట్టడానికి ఇష్టపడి వచ్చారు. కానీ ఆయన ఒకటే అన్నాడు, మీరు కొట్టండి తప్పులేదు, కొట్టే ముందు ఒక్కసారి మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. మీలో ఎవరైనా పాపము చేయకుండా ఉంటే మీ రాయి తీసి ఆమె మీద వేయమంటే ఎవరు హృదయాలు వారితో మాట్లాడి. హల్లెలూయా. వాక్యము మాట్లాడింది కాబట్టి వారు రాయి విసరలేకపోయారు. హల్లెలూయా. వాక్యానికి ఉన్న శక్తి మనలో ఉన్న పాపాన్ని బయటికి ఈడ్చుకొచ్చేస్తుందట. హల్లెలూయా.
హల్లెలూయా.
ఒక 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 అన్యాయస్తుడిని, ఒక నేరస్తుడిని, ఒక ఖైదీని ఒక అధికారి బయటికి ఎలా లాక్కొస్తాడో లోపల ఉన్న పాపాన్ని వాక్యం బయటికి లాక్కొస్తుంది. అప్పుడే మనం పరిశుద్ధులుగా ఉండగలుగుతాం. హల్లెలూయా. అందుకే యేసుక్రీస్తు వారు చెప్పిన మాట కొన్ని మాటలు చెప్తాం.
హల్లెలూయా.
మూడు విషయాలు మీకు ప్రాముఖ్యమైన విషయాలు నేను మాట్లాడతాను. ఇది ఎప్పుడంటే రెండు వేల పంతొమ్మిదిలో నేను రాసుకున్న ప్రసంగం, నాకు దేవుడు సొంత తలంపుతో రాసుకున్న ప్రసంగం ఇది. మొదటిది, అనేక పాత కాలంలో స్కూల్ దగ్గర కానీ హాస్పిటల్ దగ్గర కానీ కొన్ని గోడల మీద కొన్ని బొమ్మలు వేసేవారు, కోతి బొమ్మలు వేసేవారు కదా. కోతి బొమ్మలు ఉండే మూడు కోతి బొమ్మలు ఇప్పుడు కనబడుతుంటాయి మనకి. మూడు కోతులు. ఒకటి ఏం చేస్తుంది? కళ్ళు మూసుకుంటుంది. రెండోది ఏం చేస్తుంది?
చెవులు మూసు,
చెవులు మూసుకుంటుంది. మూడోది ఏం చేస్తుంది?
నోరు మూసు,
నోరు మూసుకుంటుంది. చెడు చూడకు, చెడు వెనుకు,
చెడు మాట్లాడు, చెడు
చెడు.
చెడు మాట్లాడు.
మాట్లాడు,
ఇప్పుడు ఈ మూడట్ల వల్ల ఏమవుతుంది? దేహము ఈ మూడట్ల వల్ల మన దేహం పాడవుతుంది.
పాడు
ఈ మూడు మనం చూసి చూడకుండా, విని వినకుండా, మాట్లాడగలిగి మాట్లాడకుండా ఉంటే పరిశుద్ధం అవుతుంది.
మాట్లాడి మాట్లాడు.
అంతే కదా. పౌలు భక్తుడు అంటాడు, మనం అన్నీ చేయదగినవే కానీ చేయకూడదు, మనం అన్నీ మాట్లాడదగినవే కానీ మాట్లాడకూడదు, మనం అన్నీ చూడదగినవే చూడకూడదు. అక్కడ ఆయన చక్కగా మూడు కోతుల గురించి మాట్లాడు, అన్ని చూడవలసింది చూడకూడదు. చెడు చూసామా అది మనకి ఎక్కడ ప్రవేశిస్తుంది అంటే హృదయంలోకి, తలంపులకి.